శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చెప్పండి. ఆచరిత పూజా సాంగత ఫలసిద్ధ్యర్థం వ్రత కథాశ్రవణం కరిష్యే. చక్కగా ఐదు కథలు ఉంటాయి. కథ మధ్యలో గ్యాప్ ఇస్తూ ఉంటాం, మధ్యలో మాటలు శ్రద్ధగా వింటూ ఉండండి. ఏకదా నైమిషారణ్యే ఋషయః శౌనకాదయః పప్రచ్చురానదం సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వము కలియుగము ప్రారంభమవుతోంది అన్న సందర్భంలో శౌనకాది మహర్షులందరూ కూడా సత్రయాగం అనేటువంటి గొప్ప యాగాన్ని సంకల్పం చేశారు. ఆ యాగం ఎక్కడ చెయ్యాలో వాళ్ళకి పాలుపోక వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థన చేశారట. అప్పుడు ఆ విష్ణుమూర్తి తనకు ఆయుధంగా ఉన్నటువంటి ఒక సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టి, ఈ యొక్క సుదర్శన చక్రం ఎక్కడైతే ఆగుతుందో అక్కడ మీరందరూ కూడా శ్రద్ధా భక్తులతో ఆ సత్రయాగాన్ని చేసుకోండి అని ఆజ్ఞాపించాడు మహావిష్ణువు. ఆ యొక్క సుదర్శన చక్రము ఊరంతా చక్కగా ప్రపంచమంతా కూడా వ్యాప్తి చెంది తిరిగి తిరిగి భూలోకంలో ఒక భారతదేశంలో వచ్చి ఒక అరణ్యంలో వచ్చి ఆగిందిట. అప్పటికి ఆ యొక్క అరణ్యానికి ఎటువంటి పేరు లేదుట. సుదర్శన చక్రానికి నిమిషము అనే ఇంకొక పేరు కూడా ఉందిట. అప్పటి నుంచి ఆ యొక్క మహర్షులందరూ కూడా ఆ అరణ్యానికి నిమిషారణ్యము అని నామధేయం చేశారు. అదే మనం ఇప్పుడు నైమిషారణ్యంగా పిలుచుకుంటూ ఉన్నాము. చక్కగా ఆ యొక్క సుదర్శన చక్రానికి పూజలు చేసి దాన్ని పంపించాక ఎక్కడైతే సుదర్శన చక్రం ఆగిందో అక్కడ చక్కగా యాగశాల అది ఏర్పాటు చేసుకుని శ్రద్ధా భక్తులతో నలభై రోజుల పాటు సత్రయాగాన్ని నిర్వర్తించారు. ఆ యొక్క యాగ పూర్ణాహుతికి అప్పట్లో పెద్దవాడు, గొప్పవాడు, మహర్షి అయినటువంటి సూత మహర్షిని ఆహ్వానం చేశారు. ఆ యొక్క సూత మహర్షి చక్కగా అర్ఘ్యపాద్యాలతో గౌరవించి పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఒక ఆసనం పైన కూర్చుండబెట్టి పూర్ణాహుతి మహోత్సవం అంతా సత్రయాగం అంతా పూర్తయిపోయాక వారికి ఉన్నటువంటి అనేక సందేహాలు అన్నీ కూడా ఆ సూత మహర్షి ద్వారా తీర్చుకుంటూ ఉన్న సందర్భంలో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి వ్రత కథంతో పాటు అనేక వ్రతాలు, ఇతిహాసాలు కూడా బయటగా బహిర్గత బహిర్గతం అయ్యాయి ఆ యొక్క సూత మహర్షి ద్వారా. అందరూ అడిగారు శౌనకాది మహర్షులు, అయ్యా సూత మహర్షి, కలియుగం వస్తుంది. ఈ యొక్క కలియుగంలో ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలాలన్నీ సిద్ధిస్తాయో అటువంటి వ్రతాన్ని మాకు తెలియజేయండి అని అడగగా అప్పుడు ఆ సూతుల వారు చెబుతున్నారు, ఓయి మహర్షులారా, మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. నేను మీకు ఏదో కొత్తగా చెప్పడం దేనికి? పూర్వకాలంలో నారద మహర్షి శ్రీహరిని ఇదే విషయాన్ని అడగగా ఆ యొక్క శ్రీహరి చెప్పిన విషయాన్ని మీకు ఇప్పుడు చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి అని చెప్పసాగాడు. ఏకదా నారదో యోగి పరానుగ్రహకాంక్షయ పర్యటన వివిధాన్ లోకాన్ మర్త్యలోకముపాగత. నారద మహర్షి ఉండేవాడట. ఆయన పనేంటయ్యా అంటే ఎప్పుడు కూడా అన్ని లోకాలు తిరుగుతూ అందరి యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉండేవాడట. నారద మహర్షి అంటే కలహభోజన బిడ్డని, అందరికీ గొడవలు పెడుతూ ఉంటారని మన వాళ్ళు అనవసరంగా చలనచిత్ర పరిశ్రమల వారు అనవసరంగా ఆ యొక్క ఆయన పాత్రని వక్రీకరించారట. కానీ ఆయన పాత్ర అది కాదు. అందరి యొక్క సందేహాలు అడిగినా అడగకపోయినా వారికి సలహాలు ఇస్తూ ఉండేవారట. మంచి సందేహాలు తీరుస్తూ వారికి మంచి ఉపాయాలు చెబుతూ ఉండేవారట. ఏమండి, నారద మహర్షి అన్ని లోకాలు తిరిగారంటున్నారు. మొత్తం ఎన్ని లోకాలంటే మొత్తం పద్నాలుగు లోకాలు. ఏమిటయ్యా అవి అంటే భూమి కింద అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాలను ఏడు లోకాలు.
భూమిపైన భువర్లోకము, సువర్లోకము, జనోలోకము, మహర్లోకము, తపోలోకము, సత్యలోకము అని ఆరు లోకాలు, మధ్యవది ఏడవది భూలోకము, దీన్నే మర్చలోకము, మానవలోకం అంటూ ఉంటారట. నారద మహర్షి వారు ఒకనాడు చక్కగా యాత్ర చేస్తూ భూలోకానికి వచ్చారట. అప్పుడే ద్వాపర యుగాంతం అయిపోయింది. శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం అయ్యారు. కలియుగము ప్రారంభమైంది. ఆ యొక్క కలిమాయ, కలి అంటేనే అధర్మం, అధర్మానికి ఇష్టమైన వాడు, ధర్మం వ్యతిరేకి, న్యాయ వ్యతిరేకి. ఆ యొక్క కలిమాయ పీడితులతో సకల మానవాళి కూడా అనేక పాపాలు చేస్తూ అనేక కష్టాలు పడుతూ దుర్భరంగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారట. అందరికీ కూడా పాపాలు చుట్టుకుంటూ ఉన్నాయట. ఎవరికి కూడా పుణ్యం సంక్రమించట్లేదు, మహావిష్ణు అనుగ్రహం కలగట్లేదుట. నారద మహర్షి వారు చాలా బాధపడ్డారట. ఎట్లాగైనా సరే మానవ జాతిని ఉద్ధరించాలి అనే సదుద్దేశంతో వైకుంఠానికి వెళ్ళారట. విష్ణుమూర్తిని ప్రార్థన చేద్దాము అని వెళ్ళేసరికి విష్ణుమూర్తి ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడయ్యా అంటే, తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖ చక్ర గద పద్మ వనమాల విభూషితం దృష్ట్వాదం దేవదేవేశం స్తోతం సౌభచక్రమే. చక్కగా వెళ్ళేసరికి తెల్లని శరీరఛాయ గలవాడే ఉన్నారట మహావిష్ణువు. చతుర్భుజాలు నాలుగు చేతులు గలవాడే ఉన్నారట. ఒక్కొక్క చేతిలో శంఖము, చక్రము, గద, పద్మాన్ని ధరించి మెడలో చక్కగా పచ్చని తులసిమాల వేసుకుని శేషసాయిపై యోగనిద్రలో ఉన్నారట పాలసముద్రంలో. ఆ యొక్క సన్నివేశాన్ని చూసిన నారద మహర్షి వారు ఆనందంతో ఉప్పొంగి ఈ విధముగా స్తోత్రము చేశాడు. నమో వాంగ్ మనసాతీత రూపాయామశక్తయే ఆది మధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషామాదిభూతాయ భక్తానామార్తినాశినే. మనసుతో ఊహించడానికి కానీ మాటలతో వివరించి చెప్పడానికి కానీ శక్యంగా రూపం గలవాడ, ఆది మధ్యాంతరహిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక బహుపరా బహుపరాగని మహావిష్ణువు నారద మహర్షి వారు అనేక రకాల స్తోత్రం చేశారట. ఆ స్తోత్రాన్ని విన్న మహావిష్ణువు తన యొక్క యోగ నిద్ర నుంచి లేచి ఈ విధంగా అంటున్నాడు, ఓ నారద, నీవు చక్కని స్తోత్రం చేశావయ్యా. ఏమి కోరిక కోసం నీవు వచ్చావో చెప్పు, తప్పకుండా నీ కోరిక తీరుస్తాను. ఊరకరారు మహానుభావులు అంటారు కదా, చెప్పు అని అడిగారట. నారద మహర్షి చెబుతున్నాడు, అయ్యా జగద్రక్షగా, నేను సన్యాసిని, బ్రహ్మచారిని, నాకు ఎటువంటి కోరికలు లేవయ్యా. నేను ఇప్పుడే భూలోకం నుంచి వస్తున్నాను. అక్కడ సకల మానవాళి కలిమాయ పీడితులై దుర్భరమైన కష్టాలు పడుతూ నీ యొక్క అనుగ్రహానికి దూరం అవుతున్నారయ్యా. వారందరికీ త్వరితగతిన నీ అనుగ్రహం కలగాలంటే ఏదైనా తరుణోపాయం చెప్పవయ్యా అని ప్రార్థన చేయగా మహావిష్ణువు చాలా సంతోషించి, నారద, నీవు లోకహితార్థం ఈ మంచి విషయం అడిగావయ్యా. నీపై నాకు గల వాత్సల్య భావంతో ముల్లోకాల్లో కూడా దుర్లభంగా ఉండే ఒక వ్రతాన్ని ఉపదేశిస్తున్నాను. అదే శ్రీ సత్యనారాయణ వ్రతము. నేనే ఆ అవతారమై వెలిసి ఉన్నాను. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారందరికీ అత్యంత శీఘ్రంగా నా అనుగ్రహం ప్రాప్తమవుతుందని చెప్పారట మహావిష్ణువు. వెంటనే నారద మహర్షి మరలా తిరిగి ప్రశ్న వేస్తాడయ్యా, ఈ కలియుగంలో ఒక మనిషిని ఒక పని చేసుకోవయ్యా బాగుపడదామంటే అది చేస్తే నాకేంటి ఫలితము అని మొదటిగా ప్రశ్న వేస్తాడు. కాబట్టి ఈ వ్రతం చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, దీనిని ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎలా చేయాలి, దీని విధి విధానాలు నియమ నిబంధనలు సవిస్తరంగా తెలపవయ్యా అని అడుగుగా అప్పుడు చెప్పసాగాడు మహావిష్ణువు, నారద, ఈ వ్రతం చేసుకుంటే ధన ధాన్యాది సమస్త భోగభాగ్యాలు వారి వశమవుతాయ్యా. దరిద్రంతో బాధపడుతున్నప్పుడు, కష్టాలు పడుతున్నప్పుడు, యుద్ధానికి వెళ్తున్నప్పుడు, ఏదైనా సరే వివాదాలు జరిగినప్పుడు ఈ వ్రతం చేసుకుంటే అటువంటి సర్వ వివాదాలు కూడా జయప్రదంగా ఉంటారు వాళ్ళు. అలాగే ఈ వ్రతాన్ని బ్రాహ్మణాది నాలుగు వర్ణాల వారు చేసుకోవచ్చు. బ్రాహ్మణులు వేదోక్తంగా, బ్రాహ్మణేతరులు పురాణోక్తంగా చేసుకోవాలి. పురుషులు లేదా స్త్రీలు కూడా చేసుకోవచ్చు. శక్తి ఉన్నవారు ఈ వ్రతాన్ని ప్రతి మాసము చేసుకోవచ్చు. ఏకాదశి నాడు కానీ పౌర్ణమి నాడు కానీ. సూర్యుడు ప్రతి నెలా కూడా ఒక్కొక్క రాశికి మారుతూ ఉంటాడు. మనం దానే సంక్రమణము, సంక్రాంతి అంటాం. ధనురు ఇప్పుడు ప్రస్తుతానికి సూర్యుడు డిసెంబర్లో ధనుసులోకి వస్తారు కాబట్టి ధనుర్మాసం అంటాం. ధనుసు నుంచి జనవరి పద్నాలుగో పదిహేనో మకరంలోకి వస్తాడు, దాన్ని మనం మకర సంక్రాంతి అంటాం. ఫిబ్రవరిలో కుంభంలోకి వస్తాడు, అది కుంభ సంక్రాంతి. మార్చిలోకి మీనంలోకి వస్తాడు, మీన సంక్రాంతి. అలాగే పన్నెండు రాసులు, పన్నెండు సంక్రాంతులు, పన్నెండు పర్వదినాలు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చుట. శక్తి లేకపోతే సంవత్సరానికి ఉపరిచయమైన చేసుకోవచ్చు ఆయన. కార్తీక మాసమున కానీ, మాఘ మాసమున కానీ, వైశాఖ మాసమున కానీ, ఆషాఢ మాసమున కానీ ఎప్పుడు వారికి సద్బుద్ధి సత్సంకల్పం కలిగితే అప్పుడు ఈ వ్రతాన్ని చక్కగా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునేవారు చక్కగా బ్రాహ్మణుడిని బంధువుని చక్కగా పిలుచుకుని చేసుకోవాలి. వ్రతం ఎవరైతే ఏ రోజైతే చేస్తున్నారో ఆ రోజు ప్రాతకాలం అందే నిద్రలేచి వారి నిత్యకృత్యాన్ని నెరవేర్చుకుని శుచి అయి నిశ్చల భక్తితో దేవాదిదేవ సత్యనారాయణ ప్రభు నీ యొక్క అనుగ్రహాన్ని కోరుకుని నేను ఈ యొక్క వ్రతం చేస్తున్నానయ్యా అని సంకల్పం చేసుకోవాలట. వాస్తవానికి ఈ వ్రతాన్ని మధ్యాహ్నమంతా కూడా చక్కగా ఉపవాసం ఉండి సాయంకాలం అంటే ప్రదోషకాలంలో వ్రతాన్ని చేసుకోవాలట. సరే, కొన్ని కొన్ని అవస అవకాశాలు కుదరక ఓపికలు లేక పొద్దున చేసుకుంటున్నాం, అది వేరే విషయం. చక్కగా ఎప్పుడు చేసుకున్నా భక్తి ప్రధానంగా దృష్టిని స్వామివారి దగ్గర ఉంచి చేసుకోవడం ఉత్తమమైన పద్ధతి. సరే, మధ్యాహ్నం అంతా ఉపవాసం ఉండి సాయంకాలం కూడా వ్రతం చేసుకోవాలి. ఎక్కడైతే మనం వ్రతం చేస్తున్నామో అక్కడ చక్కగా ఆవు పేడతో అలికి చక్కగా ఐదు రంగుల చుట్టూ ముగ్గులు పెట్టి కొత్త వస్త్రాన్ని పరిచి దానిపైన తగిన బియ్యం పోసి ఆ బియ్యం పైన కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలశాన్ని వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ, తుదకు మట్టి తిన్నా పర్లేదుట. లోభత్వం చూపకుండా యథాశక్తిగా అన్ని వసతులు ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా ఈ వ్రతానికి ముందుగా ఆదౌ పూజ్యో గణాధిప అంటారు కాబట్టి ముందుగా ఆ యొక్క హరిద్ర గణపతి అంటే పసుపు నాయకుడిని అర్చన చేసి చక్కగా స్వామివారికి ప్రతిమ తయారు చేసుకోవాలి. ఆ ప్రతిమ ఒక కాసు బంగారంతో కానీ లేదా అరకాసు బంగారంతో కానీ తుదకు పావు కాసైన బంగారంతో తయారు చేయించి పంచామృతాలు, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో చక్కగా స్వామివారికి ఆ యొక్క ప్రతిమా శోధన అంటారు. పంచామృత అభిషేకం చేసుకుని చక్కగా మండపంలో పెట్టి పూజ చేసుకోవాలట. ముందుగా ఒక అధికారి వెళ్తే వారి వారి కింద సేవకులు ఎలా అయితే ముందు ఆ ప్రదేశానికి వెళ్తారో అలాగా స్వామివారి మండపంలో వచ్చే ముందు స్వామివారి యొక్క పరివార దేవతలు అంటారు వారందరినీ. గణేశాదుల మధ్యలోక పాలకులు ఐదుగురు, నవగ్రహాలు తొమ్మిది మంది, దిక్పాలకులు ఎనిమిది మంది వారి వారి మంత్రాలతో వారి వారి స్థానంలో ఆవాహన చేసుకోవాలి. పిమ్మట స్వామిని చక్కగా ధ్యానం చేసుకుని ఆవాహన చేసుకోవాలి. మండపారాధనలో పెట్టే తమలపాకు వాసనంగా, ఖర్జూర నైవేద్యంగా, పసుపు కొమ్ము చందనంగా, ఒక్క తాంబూలంగా, అందులో పెట్టే రూపాయి కాయిన్లన్నీ కూడా ఆయా దేవతల యొక్క ప్రతిమలుగా భావించి పుష్పాక్షతలు వేయడంతో ప్రతి దేవతకి కూడా అక్కడ పిలవంగానే పంచోపచార పూజ అర్పించినట్టుగా సమర్పణ చేసుకుని అప్పుడు స్వామివారికి పురుష సూక్తంతో శ్రీ సూక్తంతో ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ చేసుకోవాలట. వ్రతప్రసాదంగా గోధుమ రవ్వ, అది లేకపోతే బియ్యం రవ్వ, చక్కెర లేకపోతే బెల్లం అవన్నీ సమానంగా అనగా శేరుంపాలు చేర్చి ఆ ప్రసాదాన్ని తయారు చేసుకోవాలంట. వ్రతమంతా అయ్యాక బ్రాహ్మణోత్తమునికి యథాశక్తిగా దక్షిణ ఇచ్చి ఆ కథను శ్రద్ధగా ఆలపించాలట. వ్రతప్రసాదాన్ని బంధువులతో కలిసి <clears throat> శ్రద్ధా భక్తులతో భుజించాలట. స్వామివారికి ప్రీతి కలిగేట్టుగా నృత్య గీతాలు గీతాలు ఆలపించాలట. ఓ ఓ నారద, ఈ విధంగా ఎవరైతే ప్రతి మాసము లేదా వారికి ఎప్పుడు కుదిరితే అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చక్కగా కల్పోక్తంగా ఆచరిస్తారో వానిపై నా యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు నిరంతరము కూడా ప్రశంసపడుతూనే ఉంటాయ్యా అనే విషయాన్ని సూత మహర్షి వారు ఈ యొక్క వ్రత విధానం పేరిట మొదటి కథను ముగించారు. జై శ్రీమద్ రమ.